పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో టిడిపి కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా చూక్కా సాయిబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అనేక సమస్యలు ఎదుర్కొని నిలబడ్డామని, ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టంకట్టారు. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వలవల బాబ్జి, బొలిశెట్టి శ్రీనివాస్ కలిసి అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేని అనేక మంది విమర్శలు చేస్తున్నారు అని అన్నారు.
అంటే ఆ రోజుని మీరు పనిచేసినప్పుడు మేమేమైనా ప్రశ్నించామా? లేకపోతే మేమేమైనా అడ్డుపడ్డామా? లేకపోతే మీ యొక్క ఆలోచన విధానానికి మేమేమైనా ఏకీభవించలేదా? ఈ రోజున మా వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి మన బాబ్జీ గారు అలాగే జనసేన ఎమ్మెల్యే గారు కోఆర్డినేషన్ చేసుకుని అభివృద్ధిని కొనసాగిస్తుంటే నువ్వు ఎక్కడో వచ్చే కుక్కలాగా మెరుగుతూ వెళ్ళిపోవటం ఎంతవరకు సమంజసమని ఈ ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున కూటమి ప్రభుత్వానికి సుమారు తొంభై నాలుగు శాతం ప్రజలందరూ ఏకీభవిస్తే ఈ రోజున పట్టం కడితే ఎందుకు మీరు మాట్లాడుతున్నారని ఈ మాజీ మంత్రిని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున వాళ్ళకి ఏమీ లేకుండా వీళ్ళకి ఎంత వేస్తారంటే పదిహేను వేలు వేస్తారంటే పదమూడు వేలు వేసి ఇచ్చారండి. ఈ రెండు వేలు మీరు ఏం చేశారండి? ఎవరండి విద్యా మంత్రి గారు? మరి ఏమైనా ఆయన ఖాతాలోకి వెళ్ళేమని ప్రశ్నిస్తున్నారు. అసలు బుద్ధి ఉందా? అసలు మనకే మనం ప్రశ్నించడానికి బుద్ధి ఉందా? మీ అధికారం చేపట్టినప్పుడు ఒక పక్కన దళితుల మీద దాడులు, ఒక పక్కన మహిళల మీద దాడులు, ఒక పక్కన బీసీల మీద దాడులు, ఒక పక్కన మైనార్టీల మీద దాడులు, ఒక పక్కన బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతుంటే నిన్నకు నీరెత్తినట్లుగా ఆ తాడేపల్లి ప్యాలెస్ లో విక్రీకులు పక్క పక్కన చేస్తే ఎవరైనా తిట్టమైన అనే పరిస్థితి వచ్చినప్పుడు అసలు ఇప్పుడు ఎలా కేవలం కూటమి నాయకులు ఏదో కేవలం మనం ఏదో మాట్లాడుకుని నవ్వుకుంటుంటే మీరు ఓర్చలేకపోతున్నారంటే అసలు ఏంటండి ఇది? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్కటి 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 నెలకొకటి ఒక ఆరు నెలకొకటి ఈ సంవత్సరంలోనే కూడా మంచి అభివృద్ధి జరిగింది. ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన అభివృద్ధి, ఒక సంక్షేమం రెండు కలిగి కళ్ళుగా ఉంచిన ప్రణాళికబద్ధంగా ఈ రోజున అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక ఈ రోజున ఏమీ లేక ఏదో హత్య రాజకీయాలు చేసి ఎక్కడో ఏదో జరుగుతుందని చిన్న చిన్న తగాదాలతో దాన్ని పెద్ద చేయటం నీచి రాజకీయాలు మానుకోవాలని ఈ సభా మొక్క తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, బాబ్జీ గారు మనకు దొరకటం మన అదృష్టం.